Welcome to Politikos Media. ప్రస్తుతం మనం కోనసీమ జిల్లాకు వచ్చాం. కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురానికి చేరుకున్నాం. సో ఈ Atreyapuram పూతరేకులకి చాలా ఫేమస్. సో మనం ఇప్పుడు Atreyapuram దగ్గర ఉన్నటువంటి ఓ పూతరేకుల షాప్కి వచ్చాం. సో మన దగ్గర ఈ పూతరేకుల షాప్కి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు, వారు అడుగుదాం. సార్ చెప్పండి, మీ Atreyapuram అంటే పూతరేకులకి చాలా ఫేమస్. సో మీ షాప్లో ఏంటి ప్రత్యేకత?
అంటే ఆత్రేయపురంలో పూతరేకులు అందరూ చేస్తారండి, కానీ ఆ రేకు అనేది అందరూ చేస్తారండి. పూతరేకు వచ్చేటప్పటికి క్వాలిటీస్ వాడే విధానం వేరేగా ఉంటుంది సార్.
అది ఒరిజినల్ నెయ్యి వాడి గీ, పంచదార, యాలకులేసి నెయ్యి వాడడం వల్ల పూతరేకు అందం వస్తుంది, టేస్ట్, రుచి అన్నీ వస్తాయి సార్. అది ఇక్కడ నెయ్యి వాడితేనే పూతరేకు అందం, రుచి అండి. తినే కొద్దీ కడుపు నిండుతుంది, కమ్మదనం, స్మెల్ బాగుంటుంది సార్. దానివల్ల అది పాడవకుండా మా నాన్నగారు మనం నేర్పారు, మనం మా అమ్మగారు చెప్పడం మనం అదే పాటిస్తాం సార్. దానివల్ల మనకు కొంచెం కస్టమర్లు నచ్చి మనకు ఆర్డర్ చేసుకుని రావడం జరుగుతుంది సార్.
సో ఈ పూతరేకులు ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి?
అంటే పూర్వం నుంచి పందార యాలకుల పూతరేకే ఫేమస్ సార్. తర్వాత తర్వాత రాను షుగర్ పేషెంట్ రావడంతో బెల్లం కూడా చేస్తాం సార్. బెల్లం నుంచి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చేస్తాం సార్. ఇంకా పిల్లల కోసం చాక్లెట్ పూతరేకు అని, చాక్లెట్ పొడి వేసి చాక్లెట్ పూతరేకు, ఐస్ క్రీమ్ వేసి ఐస్ క్రీమ్ కోసం పిల్లల కోసం, క్యారెట్ కోసం క్యారెట్ పూతరేకు, బూస్ట్ పౌడర్ వేసి పిల్లల కోసం ఆరోగ్యం తినడానికి ఇష్టపడేలాగా వాళ్ళ కోసం కూడా ఇలాంటి రకరకాలు చేయడం మొదలెట్టాను సార్. షుగర్ పేషెంట్లు షుగర్ లెస్, హాట్ పూతరేకు, ఇలాగా హాట్ అండి, స్పైసీగా స్వీట్ తినాలి కూడా హాట్తో కరివేపాకు పొడి, కాకరకాయ పొడి అన్నీ కలిపి వేస్తాం సార్.
అంటే హాట్ పూతరేకు కూడా ఉంది.
స్పైసీగా బాగుంటుంది తినడానికి. ఇలాగే తాటి ఒరిజినల్ ఆరోగ్యం ఇచ్చా ఆరోగ్యానికి తాటి బెల్లం పూతరేకు పౌడర్ చేసి అలాంటి న్యాచురల్గా చేసి పెడతాం సార్.
బెల్లం, తాటి బెల్లం.
తాటి బెల్లం అన్నీ చేస్తాం సార్.
ఓకే, ఎలా ఉంది? ఎన్నేళ్ళ నుంచి బిజినెస్ చేస్తున్నారు? ఎలా ఉంది ప్రజల ఆదరణ?
మా నాన్నగారు అయితే 40 సంవత్సరాలు చేస్తున్నారండి. అంతకుముందు ఏముండేది సార్ కాదు సార్. తర్వాత రానున్న కొద్దిగా పూతరేకు జియోటెక్ రావడం, గుర్తింపు పొందడంతో అందరూ తినడం ద్వారా మాకు బిజినెస్ పెరిగింది సార్. దానివల్ల షాపులకు వేయడం, ఎక్కడ దూరం నుంచి ఆన్లైన్ పంపడం, కొరియర్లు చేయడం, అలా చేయడం వల్ల మాకు బిజినెస్ బాగుంది సార్. మాతో పాటు 10 మంది మేము వాళ్ళకి పని చెప్పగలుగుతున్నాం. అలాగే కస్టమర్లకి నాణ్యమైన సరుకు అందిస్తున్నాం సార్.
అవును, మీ షాప్లో అందరూ మహిళలే ఉన్నారు ఎక్కువగా.
ఆడవాళ్ళే సార్ పునాదులు దీనికి తీసే పూతరేకు పుట్టింది లేడీస్తోని. వాళ్ళు ఆ రేకు తయారు చేసేది వాళ్ళే. అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి మన నీట్గా ఆ రేకుని మలిచి నెయ్యి విధానం అన్నీ చక్కగా చేస్తారు సార్. ఆడవాళ్ళతోనే మీకు తెలియదు ఉంది, వంటకి అమ్మాయి ఎలాగ ఫేమస్, ఏ ఐటమ్కైనా లేడీస్ అనేది వాళ్ళ గుడ్నెస్, వాళ్ళ క్వాలిటీ, విధానం, ఓర్పు అన్నీ వాళ్ళకు ఉంటాయి సార్. దానివల్ల ఏ ఐటమ్కి దానికి వన్నీ తెస్తారు సార్ వాళ్ళు. ఆ ఐటమ్ అందదాన్ని నీట్గా మలిచి మన కస్టమర్లకి ఇస్తారు సార్. దానివల్ల వాళ్ళకి లేడీస్ని పెట్టుకోవడం జరిగింది సార్.
ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారు ఎక్కువగా పూతరేకులు కొనడానికి?
అన్ని ప్రాంతాలు వస్తాయి సార్. ఇటు మన హైదరాబాద్ నుంచి ఎక్కువ వస్తుంటారు సార్. హైదరాబాద్, వైజాగ్, ఇలాగా మన విజయవాడ, లేదా బెంగళూరు, చెన్నై, ఇలాగ రకరకాల ఏరియా నుంచి వచ్చి పట్టుకెళ్తారు సార్. వాళ్ళు మళ్ళీ బాగుంటే మనకి ఆన్లైన్లో కొరియర్ పెట్టడం, వాళ్ళు మళ్ళీ చేయమని అమెరికాకి, వాళ్ళ రిలేషన్కి అలాగా
విదేశాలకు కూడా మీరు కొరియర్ పంపిస్తారు.
అమెరికాకి ఎక్కడికైనా పంపిస్తాం సార్. నాణ్యంగా చేసి నీట్గా ప్యాకింగ్ చేసి హైజీనిక్గా అన్నీ పంపిస్తాం సార్.
ఎక్కువగా ఏ ఐటమ్ మీ దగ్గర వెళ్తుంటుంది ఎక్కువగా?
ఎక్కువ పంచదార పూతరేకు, బెల్లం పూతరేకు బాగా వెళ్తుంది సార్. ఈ రోజుల్లో షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉందో ప్రతి వాళ్ళు బెల్లం అనేది బాగా తింటున్నారు సార్. బెల్లం ఐటెం బాగా ఫేమస్ అయింది. ఆరోగ్యరీత్యా మేము ఏం చేస్తామంటే బెల్లం ప్రత్యేకంగా చెరుకు రసం ఆడించి దాంట్లో యాలకులు, పూర్వం మా తాతగారు మిరియాలు వేయించి నాణ్యమంగా ఆరోగ్యరీత్యా చేస్తాం సార్. దానివల్ల మీకు చుట్ట ఎన్ని రోజులైనా పాడవదు. బెల్లం అనేది తేలిగ్గా ఉంటుంది సార్. బెల్లంలో మేము యాక్చువల్గా బెల్లం పొడి అనేది చాలా ప్రాసెస్ చేస్తారండి. మేము ఏం చేస్తామంటే బెల్లంలో నెయ్యి కూడా వేస్తామండి. నెయ్యి యాలకులు వేసి బెల్లం పాకం పెట్టి ఆడిస్తాం. దానివల్ల సువాసన బాగుండడం, కమ్మదనం ఉంటుంది. నెయ్యి త్వరగా ఆరకుండా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆరోగ్యం, ఐరన్ ఫుడ్ అండి. అది ఎవరు తిన్నా ఎన్ని రోజులు నెలలు తిన్నా కానీ పాడవదు సార్. దానివల్ల మనం బాగా రుచిగా చేస్తాం సార్.
సో పిల్లల కోసం మీరు చాలా డిఫరెన్స్ చెప్పారు, చాక్లెట్ అన్నారు, ఐస్ క్రీమ్ అన్నారు, ఇలా చెప్పారు కదా. పిల్లలు ఎలా ఇష్టంగా తింటున్నారా?
తిన్నారు సార్, చాలా బాగుంటున్నారు సార్. ఇదివరకు పూతరేకని ముట్టుకునేవారు కాదు స్వీట్లు పల్లెలో, ఏ కురికురేలు అవి తింటారు తప్ప పూత తినేవారు కాదు. వాళ్ళ కోసమని చాక్లెట్, కెమికల్ కాకుండా చాక్లెట్ తేనె వేసి తేనె పూతరేకులు వాళ్ళ కోసం, బీట్రూట్ కూరేసి బీట్రూట్ తేనె కలిపేసి ఆరోగ్యం అది ఐస్ క్రీమ్ వాళ్ళకి ఇచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసి పూతరేకులు జీడిపప్పు పిస్తా అన్నీ వేసి చుట్టడం వల్ల వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటున్నారు. వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్ యాడ్ అవుతుంది, ఈ పూతరేకులు అన్ని ఇంగ్రీడియంట్స్ పడి వాళ్ళకి తినడానికి బాగుంటుంది. వాళ్ళు చాలామంది ఫాదర్ తీసుకొస్తున్నారు, డాడీ ఐస్ క్రీమ్ పోతే నాకు ఇప్పించాలి, మమ్మీ చాక్లెట్ కావాలి, ఇలా కావాలని తీసుకొస్తున్నారు సార్. వాళ్ళ వల్ల కూడా మాకు చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టపడుతున్నారు, పేరెంట్స్ కూడా ప్రమోట్ చేసి ఎంత దూరం నుంచి వస్తున్నారు వాళ్ళ కోసం. రాజమండ్రి నుంచి అయినా, దూరం నుంచి అయినా, భీమవరం నుంచి అయినా వచ్చి సార్ మాకు ఐస్ క్రీమ్ పిల్లలు చేయండి అనేది ఇష్టంగా తిని వెళ్తున్నారు.
సో ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా, మీకు ఆర్డర్స్ అవి ఎలా ఉంటున్నాయి? అంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్, సో సంక్రాంతి పండుగ అంటే స్వీట్ లేనిదే పండగ జరగదు. సో సంక్రాంతి సేల్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది సార్. సంక్రాంతికి వచ్చి మీకు తెలియదే ఉంది, సంక్రాంతి అంటే East Godavari బాగా ఫేమస్, తూర్పుగోదావరి అందాలకి అన్నికి అన్ని పిండి వంటలకి. మా సైడ్కి వస్తే శుభ్రంగా వస్తారండి. ముందే చెప్పేస్తారు, ఇలా వస్తున్నాం సార్, మాకు చేసి పెట్టాలి, ఉంటాం మీ 4 రోజులు ఆర్డర్లు ఇచ్చేస్తుంటారండి. మేము వెళ్ళే ముందు పట్టుకెళ్తామమ్మా శుభ్రంగా అంటారు. పిండి వంటలు కూడా చేయమంటారు, మేము పిండి వంటలు కూడా చేస్తాం సార్. అరిసెలని, సున్నుండలని, మా అమ్మగారు జంతికలని, ఇలాగ తాటి తండ్ర, మామిడి తండ్ర, ఇలా అన్ని రకాల ఆర్డర్లు చెప్తారు, తీసుకుంటాం. వాళ్ళు వెళ్ళే ముందు వాళ్ళకి నీట్గా తయారు చేసి మనం ప్యాక్ చేసి ఉంచి పట్టుకెళ్తారు సార్. వాళ్ళు వెళ్ళే ముందు వాళ్ళు మళ్ళీ వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం అన్నీ చేస్తుంటారు.
సో పూతరేకులు రేట్లు ఎలా ఉన్నాయి?
ప్రతి ఉన్నాయి సార్ పూతరేకులు మీకు స్టార్టింగ్ కాజు ఉంటుంది సార్, ఒక 15 రూపాయలు పీసు. అందులో పిస్తా బాదం అయితే 20 రూపాయలు సార్. అలా ఇంకా ఏవి కావాలంటే బాగా క్వాలిటీ ఫుల్గా ఏమని 30 రూపాయల దాకా ఉంది సార్. దాంట్లోనే మీకు నచ్చిన ఫ్లేవర్ వేస్తాం సార్. బెల్లంతో చేస్తాం, పంచదారతో చేస్తాం, తాటి బెల్లంతో చేస్తాం, షుగర్ లెస్ పాలకోవతో చేస్తాం. అలా నచ్చిన ఫ్లేవర్ చేసి పెడతాం సార్.
అవును, ఈ షుగర్ పేషెంట్ల కోసం కూడా ప్రత్యేకంగా చేస్తున్నారని విన్నాను.
అవును సార్, షుగర్లెస్ పౌడర్ చేస్తున్నాం సార్. షుగర్లెస్ పౌడర్ వాడి అది చేస్తున్నాం. హాట్ పూతరేకులు కరివేపాకు పొడి, ధనియాలు, జీలకర్ర అన్ని కలిపి కొట్టి అది చేస్తాం సార్. స్పైసీగా ఉంటుంది, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. అది తిని వాళ్ళు చాలా నచ్చుతున్నాయండి వాళ్ళకి, వాళ్ళ నోటికి. అవి కూడా చేసి పెడుతున్నాం షుగర్ పేషెంట్కి సార్.
ఇది ఈ నిర్వాహకులు చెప్తున్న విషయం. అంటే ఏదైతే పూతరేకులో దాదాపు 10కి పైగా వెరైటీలతో దీన్ని తయారు చేస్తున్నామని వీరు చెప్తున్నారు. సో మన దగ్గర కొందరు కస్టమర్లు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సో మన దగ్గర పూతరేకులు తీసుకోవడానికి హైదరాబాద్ నుంచి వచ్చిన కొందరు కస్టమర్లు ఉన్నారు, వారిని మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
హాయ్ అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్కి ఇక్కడికి వస్తూ ఉంటాము. సో Atreyapuram అంటే ఆబ్వియస్లీ మనకి ఫేమస్ అయింది పూతరేకులు కాబట్టి, సో మేము పూతరేకుల కోసం ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. ఈ షాప్కి పర్టికులర్గా వస్తూ ఉంటాము. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ పూతరేకులు దొరుకుతాయి మనకి. డ్రై ఫ్రూట్స్ కానీ, చాక్లెట్ కానీ, ఐస్ క్రీమ్, చాలా వెరైటీస్ ఆఫ్ పూతరేకులు ఉంటాయి. సో మేము అవి తీసుకోవడానికి ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాము.
ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది మీరు తిన్నారు కదా?
టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకే మేము పర్టికులర్గా వస్తూనే ఉంటాము.
సో మీ ఫ్రెండ్స్ తీసుకెళ్ళడానికా?
మా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము ఆఫీస్ వర్కింగ్. సో మేము ఆఫీస్లో వాళ్ళకి అందరికీ, అందరూ ఆంధ్ర నుంచి వచ్చారు, పూతరేకులు అడుగుతారు కాబట్టి సో మేము పూతరేకులు తీసుకెళ్ళడానికి వచ్చాము.
సంక్రాంతి సందర్భంగా వచ్చారా మీరు ఇక్కడికి?
మేము సంక్రాంతి హాలిడేస్ కానీ వచ్చాము.
చెప్పండి సార్, ఈ పూతరేకులు ఎలా ఉన్నాయి?
పూతరేకులు అంటే దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. యాక్చువల్లీ షాప్ గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మేము 6 మంత్స్కి ఒకసారి, లేదంటే ఇక్కడ వాడపల్లి గుడికి వచ్చినప్పుడు ఒకసారి, మాది రాజమండ్రి, ఇక్కడికి వస్తే ఖచ్చితంగా పెద్ద షాపే చేసి వస్తాం. 1-2 బాక్సులు కాదు, దగ్గర దగ్గర ఒక 7-8 బాక్సులు దాకా తీసుకెళ్తాం. అందుకని ఇప్పుడు కూడా మా బావమరిది వచ్చాడు ఊరి నుంచి, వీళ్ళు విజయనగరం నుంచి వస్తే ఇంకా అందరికీ టేస్ట్ చూపించాలి, అందుకని చెప్పేసి కొన్నమాట. ఇక్కడైతేనే కొంచెం క్వాలిటీ ఉంటుంది అని అనిపిస్తుంది మాకు, పక్కన ఉంటుందో లేదో అనవసరం. ఈ షాప్లో మాకు కొంచెం అలవాటు ఖచ్చితంగా, అందుకని చెప్పేసి వస్తాం.
సో అంటే Atreyapuram అంటే పూతరేకులకి ఫేమస్ కదా.
Atreyapuram అంటేనే పూతరేకు, పూతరేకు అంటేనే Atreyapuram. అందుకనే చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో.
చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి కదా.
కోవా అని, చాక్లెట్ అని, బెల్లంది, పంచదార, డ్రై ఫ్రూట్. మేము మ్యాక్సిమం డ్రై ఫ్రూట్ ప్రిఫర్ చేస్తాం. అంటే ఒకటి తింటే కడుపు నిండిపోద్ది అన్నట్టు ఉంటుంది. సో అందువల్ల డ్రై ఫ్రూట్ మెయిన్ ప్రిఫర్ చేస్తాం. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అదే. మాకు ఇంట్లో వాళ్ళకి, మాకు ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పి బాగా ఇంట్లో వాళ్ళకి పండగ అంటే ఎలాగో బాక్సులు స్వీట్లు షేర్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి వచ్చాము.
విజయనగరం నుంచి వస్తున్నాను. మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఎవరికి ఏమైనా కావాలని తీసుకెళ్తున్నాను అనమాట. లాస్ట్ టైం తీసుకెళ్ళాను, చాలా బాగున్నాయి. అందుకే మా ఫ్రెండ్స్ కాంటాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బాక్స్, ఫ్యామిలీస్ అందరికీ, రిలేటివ్స్, అసలు పండగ కదా, మా అక్క వాళ్ళకి, మా బావ వాళ్ళకి అందరికీ ఒక్కొక్క బాక్స్ తీసుకెళ్తున్నాను అనమాట.
అంటే పూతరేకులు తీసుకెళ్తున్నారు, ఇంకేం స్పెషల్?
పూతరేకులు చాలా బాగుంటాయని ఇక్కడికి వచ్చాం.
Atreyapuram అంటే పూతరేకులు.
Atreyapuram అని పూతరేకులు ఫేమస్. అది కూడా ఈ షాప్లో లాస్ట్ టైం తీసుకెళ్ళాం, బాగున్నాయి. అందుకే మళ్ళీ అందుకే ఈ షాప్కి వచ్చాం.
సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి పూతరేకులు?
చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అందరినీ తీసుకోమని రికమెండ్ చేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను అనపర్తి నుంచి వచ్చానండి. యాక్చువల్గా హైదరాబాద్లో జాబు, ఈరోజు ఇంటికి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను.
సో అంటే ఇప్పుడు మీ హైదరాబాద్ మీ ఫ్రెండ్స్ అందరికి తీసుకెళ్తున్నారా పూతరేకులు?
వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను.
సో Atreyapuram అంటే famous.
Famous for putharekulu. Last time కూడా తీసుకెళ్ళాను, కానీ మిగతా ప్లేసుల కన్నా ఇక్కడ కొంచెం బెటర్గా అనిపించింది.
ఆత్రేయపురంలో ఫేమస్ అయినటువంటి ఈ పూతరేకును తినేందుకు రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి అయితే ఇక్కడికి కొనుగోలుదారులు అయితే వస్తున్నారు. మనం కూడా వారితో మాట్లాడడం జరిగింది. వారంతా ఇక్కడ నచ్చి పూతరేకుల వెరైటీలను తమ ఏదైతే ఉద్యోగ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి తమ ఫ్రెండ్స్ కూడా తినిపిస్తున్నామని వారు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ప్రత్యేకమైనటువంటి పూతరేకులు తాము తయారు చేస్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు. దాదాపు ఇక్కడ 13 రకాల పైగా ఇక్కడ పూతరేకులు అయితే లభ్యమవుతున్నాయి. Atreyapuram Putharekulu ఫేమస్ ఎందుకంటే మనం ఇప్పుడు చూసాం కదా, ఇన్ని రకాల పూతరేకులన్నీ కూడా ఈ ప్రాంతంలో లభ్యమవుతున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Atreyapuram నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.